ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ స్టార్ హీరోకి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ముందుగానే తెలుసుకోవచ్చు అండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. స్టార్ హీరో అనగా ఎన్టీఆర్ వార్ టూలో షూటింగ్కు బ్రేక్. ఇక హృతిక్ రోషన్కు గాయం. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ తీవ్ర గాయాలయ్యాయి. ఆయన కాలికి గాయమైనట్లు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. ఈ మేరకు అద్దం ముందు నిల్చున్న ఫోటోని కూడా షేర్ చేశారు. అందులో ఆయన నడుముకు బెల్ట్ పెట్టుకొని క్రచెస్ అనగా ఊతకర్ర సపోర్ట్తో నిల్చున్నారు. మీలో ఎంతమందికి క్రచెస్, వీల్ చైర్ అవసరం వచ్చింది? అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అని క్యాప్షన్ రాసుకొచ్చారు. ఈ పోస్ట్ చూసిన టైగర్ ష్రాఫ్, వరుణ్ ధావన్, వాణి కపూర్ సహా పలువురు సినీ సెలబ్రిటీతో ఆయన అభిమానులు హృతిక్ రోషన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. గా హృతిక్ గాయం వల్ల కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకోనున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల వార్ టూ మూవీ కూడా వాయిదా పడే అవకాశం అయితే ఉంది. దర్శకుడు అయాన్ ముఖర్జీ వార్ టూ మూవీను గ్రాండ్ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో బాలీవుడ్ యంగ్ టైగర్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ మూవీలో ఎన్టీఆర్ కాస్త నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ నటిస్తున్నారని ఈ మధ్య కథనాలు అయితే వచ్చాయి. మొత్తానికి అతని అభిమానులు తొందరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు.